నమస్తే, నేను మీ నగేష్. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు జమిలీ ఎన్నికల నిర్వహణకు ఒక అడుగు ముందుకేసింది. అయితే లోక్సభతో పాటు అన్ని రాష్ట్ర అసెంబ్లీలకు మాత్రమే ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా ప్రస్తుతానికి రాజ్యాంగ సవరణలు చేయబోతున్నారు. ఇందుకు సంబంధించిన బిల్లును కేంద్ర కేబినెట్ ఓకే చేసింది. వచ్చే వారంలో ఈ బిల్లులు పార్లమెంటు ముందుకు రాబోతున్నాయి. ఆ తర్వాత ఇది పార్లమెంటరీ సంయుక్త కమిటీ పరిశీలనకు వెళ్తాయి. అనంతరం ఇందుకు సంబంధించిన ప్రక్రియను ముందుకు తీసుకొని పోయేదానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లుగా మనకు తెలుస్తోంది. అయితే ఈ బిల్లుల స్థానంలో స్థానిక సంస్థలకు కూడా జమిలీలో ఎన్నికలు నిర్వహించే అంశాన్ని మాత్రం పక్కన పెట్టింది. ఎందుకంటే స్థానిక సంస్థలకు కూడా లోక్సభ, పార్లమెంట్లతో పాటు కలిపి ఒకేసారి జమిలీ ఎన్నికలిగినా పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తే ఇందుకు 50% రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం తప్పనిసరి. ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి రాష్ట్రాల్లో అంత బలం లేదు. సో ఈ బిల్లును కూడా అందులో చేర్చితే మొదటికే మోసం వస్తుందనే ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణను జమిలీ ఎన్నికల పరిధిలోకి తీసుకొని రాకుండా కేవలం పార్లమెంటుకు, అసెంబ్లీకి మాత్రమే ఒకేసారి ఎన్నికలు నిర్వహించే ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. అయితే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ, అన్నాడీఎంకే, ఆప్నాదళ్, బీజేడీ, అస్సాం గణ పరిషత్, శివసేన, జేడీయూ, అకాలీదళ్తో సహా మొత్తం చిన్నా చితక కలిపి 32 రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. అయితే కాంగ్రెస్తో పాటు CPM, Trinamool Congress, SP, MIM, CPI, DMK, BSP, AAP సహా 15 పార్టీలు ఈ జమిలీ ఎన్నికల బిల్లులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. గతంలో జమిలీ ఎన్నికలకు సై అని ఈ బిల్లు మీద ఎలాంటి స్పందన కనబరచని Telugu Desam party, YSR Congress, BRS, National Conference, అలాగే NCP, RJD, RLD, JDS, MIM, IML, Kerala Congress ఈ పార్టీలు ఈ కేంద్ర క్యాబినెట్ ఈ బిల్లులకు సంబంధించి తీర్మానం చేశాక ఎలాంటి స్పందన తెలియపరచలేదు. సో దీంతో ఒకవేళ తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ లాంటి పార్టీలు ఈ బిల్లులకు ఒకవేళ మద్దతు ఇచ్చినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ అటు లోక్సభలోనూ ఇటు రాజ్యసభలోనూ కూడా అంత సులువుగా ఈ బిల్లులను నెగ్గించుకునే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే ఇందులో ఆర్టికల్ 83 అంటే ఇది పార్లమెంట్ కాల పరిమితిని నిర్ణయించే ఒక బిల్లు, దీన్ని సవరించాలి. దీంతో పాటు ఆర్టికల్ 172 అంటే ఇది వచ్చేసి అసెంబ్లీల కాల పరిమితిని సవరించే ఒక బిల్లు. సో ఈ బలాబలాలను పరిశీలిస్తే లోక్సభలో ఈ బిల్లు నెగ్గాలంటే 361 మంది సభ్యుల మద్దతు అవసరం ఉంది. కానీ ఎన్డీఏకి 293 మంది సభ్యుల మద్దతు మాత్రమే అవసరం ఉంది. అలాగే రాజ్యసభలో ఈ బిల్లు నెగ్గాలంటే మొత్తం 154 మంది సభ్యుల మద్దతు అవసరం ఉంది. సో ఎన్డీఏకి మొత్తం కలుపుకున్నా కూడా 119 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. అంటే ఈ సమీకరణలను ఒక్కసారి మనం పరిశీలిస్తే అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న జమిలీ ఎన్నికలకు సంబంధించిన రెండు బిల్లులు నెగ్గడం అంత సులువు కాదు. సో దానికోసమే కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందంటే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి ఏవైతే రెండు బిల్లులను పార్లమెంటు ముందుకు తెస్తుందో వాటి గురించి ఎలాంటి ప్రకటన కానీ, పత్రికా ప్రకటన కానీ, ప్రెస్ బ్రీఫింగ్ కానీ అసలు ఏమీ కూడా స్పందించకుండా కేవలం కేంద్ర కేబినెట్ ఈ బిల్లులను ఓకే చేసి పార్లమెంట్ ముందుకు తేబోతోంది. సో చూడాలి మరి దీన్ని బట్టి ఈ బిల్లులకు కాంగ్రెస్సు, ఇతర దాని మిత్రపక్షాలు, ఇండియా కూటమి లేదా తటస్థంగా ఉన్న పార్టీలు ఏ మేరకు మద్దతు ఇస్తాయనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్సు, డిఎంకే, ప్రత్యేకించి తృణమూల్ కాంగ్రెస్సు, శివసేన ఉద్ధవ్ ఠాక్రే ఇవన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నందువల్ల ఇండియా కూటమిలోని కొన్ని పార్టీల నుంచి కూడా ఈ బిల్లులకు మద్దతు సంపాదించే ఎత్తుగడలో భాగంగానే భారతీయ జనతా పార్టీ ఎలాంటి హడావిడి చేయడం లేదని మనకు తెలుస్తోంది. మొత్తం మీద ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు పార్లమెంట్లో నెగ్గుతుందా ఓడుతుందా అనేది తేలాకనే జమిలీ ఎన్నికలు అటు రాష్ట్రాల్లోనూ ఇటు పార్లమెంటుకు ఎప్పుడు నిర్వహిస్తారనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది.